మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీనివాస నగర్ నుంచి బీజేపీ నాయకులు సాయిరాం రెడ్డి, నూట ముప్పై రెండవ డివిజన్ ప్రెసిడెంట్ మనీష్, నూట ఇరవై ఏడవ డివిజన్ ప్రెసిడెంట్ బీజేవైఎం శ్రీకాంత్, నూట ముప్పై రెండవ డివిజన్ మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ భాగ్యలక్ష్మి, నూట ముప్పై రెండవ డివిజన్ యువ నాయకులు రామరెడ్డి, సోమరెడ్డి, సుజిత్ రెడ్డి, అనిల్ రెడ్డి, సంతోష్ రెడ్డి, నిఖిల్ రామరెడ్డి, అలాగే శ్రీకాంత్ ప్రకాష్ తో పాటు పలువురు నాయకులు, యువకులు, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు, మహిళలు మొత్తం వంద మంది బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. బీజేపీ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి భారీ సంఖ్యలో చేరడం జరిగింది. ముందుగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలోని ఎన్ఎల్బి నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పు చప్పుళ్లతో, టపాసులు పేల్చుతూ, గజమాలలతో సత్కరించి ఘన స్వాగతం తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంటు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జరిగిన బీఆర్ఎస్ పార్టీలో చేరికల సమావేశంలో బీజేపీ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
మైక్తో ఇబ్బంది పెడుతున్నా, ఇంత మంచి మీటింగ్ మైక్ లేకపోతే ఎట్లా బాబు? ఎంత మంచి మా వాళ్ళు ఇంట్రెస్ట్. మరి సాయిరాం రెడ్డి గారి యొక్క చేరికతో, వారి బృందం చేరికతో ఎలాంటి అనుమానం లేదు. మనం ఖచ్చితంగా మన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని కారు గుర్తు పైన ఓటేసుకుని అక్కడి కేసీఆర్ గారు అడ్డా, ఇది కే బీఆర్ఎస్ పార్టీకి కంచు కోట అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ప్రజల యొక్క మామూలు ప్రజలు కాదు, ఇక్కడ మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరి యొక్క కష్టంతోని, మీ అందరి యొక్క శ్రమతోని, మీ అందరి యొక్క రాత్రి మగలు యొక్క శ్రమతోని మీరు మామూలు విజయం కాదు. కుత్బుల్లాపూర్ అంటే ఏందో తెలంగాణ రాష్ట్రానికంతా కూడా ఇది కేసీఆర్ గారి అడ్డా, బీఆర్ఎస్ బండి జెండా, గులాబీ జెండా అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా గెలిపించినారు. నిజంగా ఈ జీవితంలో మీరు ఇచ్చినటువంటి తీర్పు మర్చిపోలేనని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా అదే స్ఫూర్తితోని అదే స్ఫూర్తితోని మన అభ్యర్థి, మనలో ఒకటిగా ఉన్నటువంటి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. చాలా మంది మా సోదరిమణులు, సోదరులందరూ వచ్చినారు ఇక్కడ, అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. కాబట్టి మీరందరూ కోరుతా ఉన్నా, మన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు మనతో మమేకమైన నాయకుడు, మనతో ఆప్యాయమైన నాయకుడు. మీ అందరికీ నేను గ్యారంటీ ఇస్తా ఉన్నా, ఎట్లయితే నేను కలిసిమెలిసి ఒక సోదర భావంతో మీరు ఎట్లయితే నేను మీరు నన్ను ఆదరించి ఆదరించి నడిపించారో, మరి నాలాగనే లక్ష్మారెడ్డి గారు చక్కగా ప్రేమ ఆప్యాయతతో పరస్పరంగా గౌరవించి ముందు పోయిన మన గొంతు ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఉండాలా.
అట్లయితేనే మన హక్కు. ఈరోజు మన ప్రజల గురించి, తెలంగాణ ప్రజల గురించి, హైదరాబాద్ ప్రజల గురించి, కుత్బుల్లాపూర్లో నివసించేటువంటి శ్రీనివాస్ నగర్, వివేకానంద నగర్, అదేవిధంగా ఎన్వి ఎల్బీ నగర్, సంజయ్ గాంధీ నగర్, షాపూర్ నగర్ లాంటి ప్రజల గురించి ఆలోచన చేయాలంటే కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, కేవలం మన గొంతు వినిపించేది మన కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు అని చెప్పి సమూహం మనం చేస్తాం.
Welcome చెప్తున్నాం. వారి బృందానికి అందరికి కూడా welcome చెప్తున్నాం. ఎందుకంటే సభ్యులు వివేకానంద గారికి, అలాగే కార్పొరేటర్ కేపీ వెంకటేష్ గౌడ్ గారికి, మక్సూద్
గద్దెనెక్కినడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గతంలో మనకు కూడా ఎంపీ వచ్చినప్పుడు మీ అందరి గురించి పోరాడతా, ప్రశ్నించే గొంతునైతా, మీ ఎంబడే ఉంటా అని చెప్పినటువంటి ఎంపీ రేవంత్ రెడ్డి మీ అందరు కూడా ఇప్పుడు వచ్చిండా? అప్పుడు ఏం చేయలేడు, ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేస్తాడా? ఆయన వచ్చి ఏమంటాడు? అభ్యర్థి తాండూరుకి వచ్చినది ఆమెను కాదు, నన్ను చూసి ఓటేయమని చెప్పినారు. గతంలో ఓటేసినట్టు మళ్ళీ ఓటేసి మోసపోదామా? మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి మన పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి. పొద్దున్నే ఆరు గంటలకు లేచి తొమ్మిది గంటల లోపట్నే ఓటేసి వచ్చేయాలి, మన ఎండకు పోలేరు కాబట్టి. కాబట్టి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తుపైన ఓటేసి మన లక్ష్మారెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి మళ్ళీ ఇదే వివేకానంద చౌరస్తాలో లక్ష్మారెడ్డి గారికి సన్మాన సభ పెడతాం అని చెప్పి కోరి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసినటువంటి మా కార్యకర్తలకి, నాయకులకి, సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. కారు గుర్తుకే అందరి చేతులే పడాలా.
మనిషి మళ్ళీ మామైపోయినైతే మనకు ముఖ్యమంత్రి వచ్చి పీఠం మళ్ళా తల్లి ఒకటి చెప్తున్నా మీకు, మాయ మాటలు చెప్పుట్లో రేవంత్ రెడ్డి గారు నంబర్ వన్. మరి మరొక్కసారి మోసం చేస్తున్నాడు. మరి ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కదా అని చెప్పి మళ్ళీ మాయమాట పెద్దమ్మ, నీకు మాయమాట చెప్పింది పెద్దమ్మ, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తాను, ఇస్తున్నా ఇచ్చిరా? ఎవరికైనా ఇచ్చిరా? ఎవరికి లేదు. మరి అన్నాడు ఆయన రెండు వందల యూనిట్లు కరెంట్ రూపాయలు దాచుకున్నాం, మరి ఫ్రీ ఇస్తా పెద్ద ఆయన ఎవరికైనా కరెంట్ ఇచ్చిందా? ఎవరికి లేదు. మరి ఆరు గ్యారంటీలు అన్నాడు, ఏ గ్యారంటీ లేదు. వాళ్ళ గవర్నమెంట్ గ్యారంటీ లేదు. మరి వారంటీ ప్రభుత్వం నడుస్తుంది ఇప్పుడు. మీ అందరూ రేవంత్ రెడ్డి గారు ఆయన చేసిన పని ఏం లేదు.